Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Darur Bharat petrol pump opposite Harsha Sri Cars. Friends, vehicle వచ్చేసి Chevrolet స్పార్క్. వెహికల్ వచ్చేసి L P G, petrol plus L P G L S vehicle. రెండు వేల పదకొండు జూన్ రెండు వేల పదకొండు నవంబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఆరు నవంబర్ వరకు వెహికల్ యొక్క RC అనేది వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది సార్ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ వరకు. వెహికల్ వచ్చేసి ఆర్ఎంపీ డాక్టర్ది. ఒకసారి వెహికల్ అనేది ఫుల్గా వీడియోలో చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. పెట్రోల్ ప్లస్ ఎల్పిజిలో రన్ అవుతుంది.
L T model, not L S.
LT కదా sir?
L T top end model.
Chevrolet Spark L T top end variant, R M P డాక్టర్ది. కొద్దిగా ఇటే ఉండండి సార్. ఆ వీడియోలో మొత్తం చూసుకోవచ్చు. Budget vehicle sir. Petrol plus ఎల్పిజిలో ఎవరైనా కావాలనుకుంటే మొత్తం వీడియోలో చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్లో ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను సార్. ఫ్రంట్ గ్లాస్ వచ్చేసి కంపెనీ గ్లాస్ ఉంది, కాకపోతే గ్లాస్ వచ్చేసి బ్రోకెన్ ఉంది. డాక్టర్ స్టిక్కర్ వేసుకున్నారు సార్, చూసుకోవచ్చు. బ్యానెట్ పైన చిన్న డెంట్ ఉంది సార్, చూపిస్తున్నాను. ఒరిజినల్ పెయింట్, ఒలింపిక్ వైట్ అంటారు కదా, మంచి ఒరిజినల్ పెయింట్లో ఉంది. చూసుకోవచ్చు వెహికల్ యొక్క. సార్, కొద్దిగా అటు మాట్లాడండి సార్. వెహికల్ చూసుకోవచ్చు. ఇంజన్ పరంగా చూసినట్టయితే nine hundred ninety six cubics capacity vehicle, thousand C C. Right side apron apron ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు, చూసుకోవచ్చు. వీడియోలో మీకు ఇది కనిపించకపోవచ్చు, కాకపోతే నేను చెప్పేది అయితే క్లియర్గా చూపించడం జరుగుతుంది సార్. ఒక్కసారి ఇంజన్ ఆన్ చేయరా? లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ కూడా ఒరిజినలే ఉంది సార్. కేవలం సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఏసీ ఆన్ చేయండి, కొద్దిగా రేస్ చేయండి వెహికల్. టూ థౌజండ్ ఆర్పిఎంకు రేస్ చేయండి. ఏసీ ఫంక్షన్ ఓకే ఉంది. రేడియేటర్ ఫ్యాన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే లేదు. ఇంజిన్ చాలా సైలెంట్ ఉంది సార్. ఆయిల్ కూడా చూసుకోవచ్చు, ఆయిల్ క్వాలిటీ అనేది. ఆఫ్ చేయొచ్చు. కంపెనీ ఫిట్టెడ్ ఎల్పిజి అయితే మనకు వెహికల్ అవైలబుల్ ఉంది సార్. బ్యానెట్ కూడా చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ నుంచి వచ్చిన బ్యానెట్ ఉంది.
ఇది కూడా చూపించండి.
ఫ్రంట్ టైర్ చే- టైర్ చూసినట్టయితే సస్పెన్షన్లో ఎటువంటి నాయిస్ కానీ ఆయిల్ లీకేజ్ లేదు. ఎంఆర్ఎఫ్ కంపెనీ టైర్లు ఉన్నాయి. ఇది కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ దగ్గర దగ్గరలో ఉన్నాయి సార్, చూసుకోవచ్చు. ఇది ఒక గ్లాసు, చిన్న గ్లాస్ అయితే బ్రోకెన్ అయింది, రీప్లేస్మెంట్ అయింది. ఇది వచ్చేసి కంపెనీ గ్లాసే ఉంది. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. ఇది టాప్ ఎండ్ వేరియంట్ అప్పుడు సార్ చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి నవంబర్ రెండు వేల పదకొండు నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు వెహికల్ యొక్క RC అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. చూసుకోవచ్చు. ఆ, జూన్ రెండు వేల పదకొండులో వెహికల్ యొక్క మ్యానుఫ్యాక్చర్ అయింది. Chevrolet స్పార్క్ L T L P G, valid insurance ఉంది సార్. చూసుకోవచ్చు. రెండు వేల రెండు వేల ఇరవై నాలుగులో ఇన్సూరెన్స్ అనేది కట్టడ కట్టడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఐదో తారీఖు వరకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఓకే, వెహికల్ పేపర్ పరంగా అన్నీ క్లియర్ ఉన్నాయి. పేపర్స్ అన్ని ఫోర్సులు ఉన్నాయి సార్. చూసుకోవచ్చు. స్టీరింగ్ కానీ బ్రేక్ ప్యాడిల్స్ కానీ, ఎందుకంటే వాటర్లో కూడా వెహికల్ ఉంటే మీకు వీడియోలో క్లియర్గా కనబడుతుంది సార్. క్లియర్ ఒకసారి సార్. వెహికల్ సంబంధించిన సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంది. సెకండ్ కీ కూడా, మెకానికల్లీ సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉంది సార్. అది బయట తయారు చేయించుకునే కీ. కేవలం అరవై మూడు వేలు మాత్రమే తిరిగింది. అరవై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కిలోమీటర్ తిరిగింది. కంపెనీ నుంచి వచ్చిన ఇన్బిల్ట్ ఉంది. ఏసీ ఫంక్షన్ ఓకే ఉంది sir. Manual gear box, five plus one manual gear box. Interior పరంగా అయితే చాలా నీట్గా ఉంది, చూసుకోవచ్చు సార్. వెహికల్ ప్రతి వెహికల్ మా దగ్గరికి రాగానే మేము ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేసి వెహికల్ రిపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మన దగ్గర పార్కింగ్ సౌకర్యం కూడా అవైలబుల్లో ఉంది. ఎవరైనా వెహికల్ సెకండ్ హ్యాండ్ వెహికల్ అమ్మాలనుకుంటే మన పార్కింగ్ లొకేషన్కి అయితే వెహికల్ తీసుకురావచ్చు. ఇక్కడ పెట్టిపోయిన ప్రాబ్లం లేదు, మీరు తీసుకొచ్చి వీడియో చేయమన్నా చేస్తాను సార్. కేవలం ఐదు వేల కమిషన్తో వెహికల్ అనేది డీల్ చేయడం జరుగుతుంది. పిల్లర్స్ ఆల్మోస్ట్ కంపెనీ పంచింగ్స్తో ఉన్నాయి.
సీట్ కవర్లు వచ్చేసి వందకి ఎనభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి సార్. బ్యాక్ టైర్ టైర్ చూసినట్టయితే ఇది ఒక ఫార్టీ పర్సెంట్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. వన్ సైడ్ అరుగుతున్నట్టుంది ఇది. Petrol plus company certificate L P G అనేది ఉంది, చూసుకోవచ్చు వీడియోలో. ఈ వెహికల్లో బ్యాక్ సైడ్ డిఫోగర్ గ్లాస్ అనేది ఉంటుంది, కంపెనీ గ్లాసే ఉంది, చూసుకోవచ్చు. స్పార్క్ LT Chevrolet కంపెనీకి సంబంధించింది. అదేవిధంగా మన దగ్గర బీట్ ఎల్ఎస్ బీట్ ఉంది, two thousand eleven twelve registration. తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే ఆ వెహికల్ కూడా అవైలబుల్ ఉంది. Harsha Sri Cars యూట్యూబ్ ఛానల్లో దాని వీడియో కూడా అవైలబుల్ ఉంది సార్. ఈ వెహికల్ అయితే ఇంటీరియర్ పరంగా చాలా నీట్గా ఉంది సార్, చూ చూపిస్తాను, చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ వచ్చేసి మనకు సెవెంటీ పర్సెంట్ గ్రిప్ ఉంది సార్, ఎటువంటి వర్క్ అయితే లేదు, మంచిగానే ఉంది. Company fitted L P G round tank అనేది ఉంది. లెఫ్ట్ సైడ్ టైర్ చూసినట్టయితే ఇది సెవెంటీ పర్సెంట్ కండిషన్లో ఉంది. గ్లాస్ కూడా చెక్ చేసుకోవచ్చు. డోర్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే కాలేదు. చూసారు కదా, రూఫ్ లైనింగ్ పైన కూడా ఎటువంటి వర్క్ అయితే కాలేదు, పెయింట్ కానీ డెంట్స్ కానీ తీపియడం అట్లాంటివి ఏం కాలేదు సార్, చూసుకోవచ్చు. ఇంటీరియర్ ఒకసారి ఎక్స్టీరియర్ కూడా చూసుకోండి. కలర్ వచ్చేసి ఒరిజినల్ పెయింట్ పైన ఉంది. వెహికల్ వచ్చేసి రీపెయింట్ అనేది ఏ పీస్ కూడా రీపే రీపెయింట్ కాలేదు. చూసుకోవచ్చు, ఇక్కడ చిన్న డెంట్ ఉంది, బ్యానెట్ పైన ఒక డెంట్ ఉంది సార్. ఒక్కసారి రండి.
సేమ్ ఎప్పటి లెక్కన పట్టుకోండి, అంతే, కంటిన్యూ కానీ
రైట్.
అంత దూరం. సార్, వెహికల్ మొత్తం వీడియోలో క్లియర్గా చూపించడం జరిగింది. ఏపీ రిజిస్ట్రేషన్, ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. పెట్రోల్ ఎల్పిజిలో రన్ అవుతుంది సార్. వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు జూన్ రెండు వేల పన్నెండు నవంబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఆరు నవంబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ వరకు వెహికల్ యొక్క థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ సంబంధించిన single key, central lock system, mechanical key కూడా అవైలబుల్ ఉంది. వెహికల్ వచ్చేసి Chevrolet స్పార్క్ L T vehicle, petrol plus L P G, second owner, అరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సార్. వెహికల్ మొత్తం వీడియోలో క్లియర్గా చూపించడం జరిగింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎటువంటి మేజర్ అయితే ఇష్యూస్ లేవు. ఒక చిన్న గ్లాస్ అనేది సెంట్రల్ లాక్ సిస్టము లోపల లాక్ అనేది అయిపోతే చిన్న గ్లాస్ అనేది బ్రేక్ చేసి ఆ ఒక గ్లాస్ అనేది చేంజ్ చేయడం జరిగింది. మిగతా అంతా ఒరిజినల్ ఒరిజినల్ పెయింట్ పైన ఉంది. ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది వెహికల్ వచ్చి చూసుకున్న తర్వాత. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. Thank you for watching. జై హింద్.